Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో మంచి ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ప్రధాన వార్తల్లో చూద్దాము. ఈరోజు twelfth January two thousand twenty four. మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీ యూట్యూబ్లో free link demat account from Choice Broker నుంచి ఇవ్వడం జ- జరిగింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బగడియా బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వారానికి అతను గేలు, టీసీహెచ్, హెచ్యుఎల్ ఇచ్చారు. అది గుర్తించండి. మీకు ప్రతిసారి చెప్తున్నా, ఫండమెంటల్ కంపెనీ అప్పుడు తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగినప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం కంపల్సరీ. కనీసం five to five to twenty ten percent ten percent కానీ మీ ఇష్టమైన పర్సెంటేజ్ కంపల్సరీ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఎ- ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ వార్త బట్టి కానీ వార్తను బట్టి ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క మీరు మరింత రీసెర్చ్ చేసుకొని దీని ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. నాకున్న అనుభవం ప్రకారం best quality success in share market earn money. Share market అనేది ఒక ప్రొఫెషనల్, ఒక బిజినెస్ బిజినెస్ దీనికి కొన్ని లక్షణాలు కంపల్సరీ ఉన్నాయి. ఉంట- వాటిని మీరు అధిగమిస్తే, వాటిని మీరు అలవాటు చేసుకుంటే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. పేషెన్స్, ఓపిక ఉండాలి. బిలీవ్ బిలీవ్నెస్, నమ్మకం ఉండాలి. డిసిప్లిన్, క్రమశిక్షణతో నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ కరేజ్తో, ధైర్యంతో పెట్టాలి. ఎందుకంటే డబ్- డబ్బు ఆషామాషి విషయం కాదు. డబ్బు పెట్టి ధైర్యంతో లాంగ్ రన్లో ఉండాలి. కనీసం త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ కానీ ఉంటే కానీ మీకు షేర్లో యొక్క కదలిక కానీ దాని యొక్క ఇంపార్టెన్స్ మీకు తె- తెలుస్తుంది. అండ్ సొంత మనీతో బిజినెస్ చేయాలి. అప్పు చేసి చేయకూడదు. అప్పు చేస్తే ఇంట్రెస్ట్ ప్రెజర్తో షేర్ను నమ్మకం ఉంటుంది. ఒకవేళ తగ్గినా కానీ నిలబడాలి. ఇప్పుడు మార్కెట్ హై బాగా పీక్లో ఉంది. ఎప్పుడైనా కరెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు, అది గుర్తించండి. అండ్ బిజినెస్ ఇండెక్స్, ఈ బిజినెస్ ఇండెక్స్ కూడా మన ఆ, ఇండియన్ మార్కెట్ మి- మిగతా మార్కెట్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అది U S A markets, European markets and Singapore markets. ఇవి వివిధ టైంలో ఇవి బిజినెస్ స్టార్ట్ అవుతాయి కాబట్టి దీని యొక్క ఎఫెక్ట్ కూడా మన ఇండియన్ మార్కెట్ ఉంటుంది. వీటిని కూడా గమనించాలి. యూఎస్ఏ మార్కెట్స్ రోజు రాత్రి మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది అండ్ వన్ థర్టీ క్లోజ్ అవుతుంది. Dow Jones fifteen points up అయింది నిన్న. Nasdaqs point five four and S and P S and P five hundred three hundred. అట్లనే యూరోపియన్ మార్కెట్లో ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీ ఉంటుంది. అది మన ఇండియన్ టైం ప్రకారం ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. నిన్న seventy five seventy five down ఉంది. థర్టీ పర్సెంట్ ఫ్రాన్స్ డౌన్ ఉంది. One five two points German down ఉంది. సో దీన్ని బట్టి కూడా మన ఇండియన్ మార్కెట్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అది గుర్తించాలి.
అది. అండ్ సింగపూర్ కూడా సు- సుమారు Singapore, China and Taiwan, Japan so ఉదయం ఆరు సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీని ఎఫెక్ట్ కూడా మనకు ఇండియా మార్కెట్ పడే అవకాశం ఉంది కాబట్టి వీటి వీటి యొక్క కదలికను కూడా మనం గమనించి మన మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి మనం ప్రయత్నించాలి. అండ్ సింగపూర్ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం లాభాల బాట టెన్ పర్సెంట్ వరకు నడుస్తుంది. చైనా కూడా నైన్ పర్సెంట్ లాభాల బాట నడుస్తుంది. బట్ తైవాన్ బాగా తగ్గింది ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్. కానీ జపాన్ కూడా కన- గత మూడు రెండు మూడు రోజులుగా పెరుగుతుంది ఫోర్ థర్టీ నైన్. సో గమనించండి. సో నిన్న మన ఫారినర్స్ సుమారు ఎయిట్ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ షేర్స్ను అమ్మితే మన మ్యూచువల్ ఫండ్స్ వారు one thousand six naught seven crores buy చేశారు. సో నిన్న నిఫ్టీ ట్వంటీ నైన్ పాయింట్స్ తగ్గి ట్వంటీ వన్ పెరిగి sorry twenty one thousand six forty seven close అయింది. బ్యాంక్ నిఫ్టీ డౌన్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ సిక్స్టీ త్రీ పాయింట్స్ పెరిగి seventy one thousand seven twenty one close అయింది. Mid cap seventy seven point పెరిగి forty seven four thirty close అయింది. Small small cap ninety percent పెరిగి ఫిఫ్టీన్ థౌసండ్ ఫోర్ సెవెంటీ ఉంది. ఇండియా విక్స్ తగ్గుతుంది. ఇండియా విక్స్ తగ్గడం మూలంగా మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇండియా విక్స్ ఎప్పుడైతే ఫిఫ్టీన్ దాటుతుందో మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. మీరు మీరు అది గమనించాలి. అండ్ ఇండియా విక్స్ నిన్న ట్వంటీ పాయింట్స్ డౌన్ అయ్యి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ సిక్స్ ఉంది. అట్లనే పీసీఆర్ నిఫ్టీ కూడా వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. పీసీఆర్ పీసీఆర్ నిన్న one point zero point eight six వచ్చింది. అంతకుముందు వన్ పాయింట్ జీరో సిక్స్ ఉండే. సో ఇది శుభ సూచకం. ఇక్కడ ప్రతి ప్రతి షేర్ యొక్క సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి చూడడం జరుగుతుంది. ఇందులో కరెంట్ మార్కెట్, హైయెస్ట్ రేటు, సంవత్సరం పోయిన దానికి and last year profit, capital, ఈ చిన్న నాలుగు ఇన్ఫర్మేషన్తో కూడా మీ షేరు మంచి మంచి షేరు గుర్తించవచ్చు. షేరు వీకా అండ్ స్ట్రాంగ్ అనేది అది గుర్తించండి. సో ఇటు మన ఆ ఈనాడు, సాక్షిలో ఎటువంటి, ఆంధ్రజ్యోతిలో ఎటువంటి వార్త లేదు బిజినెస్ సంబంధించిన. బిజినెస్ స్టాండర్డ్లో సుప్రియ లైఫ్ సైన్స్ దాని టార్గెట్ బ్రెజిల్లో two hundred sales two to three years రావచ్చని చెప్తున్నారు. మంచి fundamental company. So fundamental company అనేది మనం ఎలా గుర్తించాలంటే క్యాపిటల్ కన్నా ఎప్పుడైతే అది క్యాపిటల్ కన్నా కనీసం క్యాపిటల్ కన్నా ఎక్కువ ఎక్కువ సంపాదించాలి. కనీసం రెండు మూడు ఇంతగా ఎక్కువ సంపాదించినప్పుడు అది ఫండమెంటల్ కంపెనీగా భావించబడుతుంది. So three naught six current market, three thirty three highest. దీని వంద కోట్లు లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ సిక్స్టీన్ క్రోర్స్. కనీసం ఏడు ఏడు ఎనిమిది ఇంతలు సంపాదించింది కాబట్టి సో ఇది ఫండమెంటల్ కంపెనీగా మనం పరిగణించవచ్చు. అండ్ ట్రెండింగ్ షేర్ కింద ఆదిత్య బిర్లా కంపెనీ ఇచ్చారు. One eighty one current market, one ninety one highest, two thousand six seventy eight crores దీని యొక్క ప్రాఫిట్. బట్ క్యాపిటల్ కూడా ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ క్యాపిటల్ కన్నా కొద్దిగా ఎక్కువ సంపాదించింది, two thousand five ninety nine. Aditya Birla company కూడా ఒక one of the fundamental company. ఇది ఇది స్లో మూవింగ్గా ఉంటుంది. బాగా గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చాలా కొద్ది కొద్దిగానే పెరుగుతుంది. బట్ ఇది ఇది అన్ని రకాల బిజినెస్ చేస్తుంది ఎన్నో సెగ్మెంట్లో, ఇన్సూరెన్సు, ఫైనాన్స్, హౌసింగ్ లోను, అది గుర్తించండి. అండ్ బిర్లా కంపెనీ కింద బిజినెస్ లైన్ కింద టాటా పవర్ మరి మళ్ళీ ఒక ఎంఓ పెట్టుకుంది. టాటా పవర్ గురించి ప్రతిసారి చెప్తున్నాము. ఆల్మోస్ట్ మనకు వన్ వీక్లో టూ టైమ్స్ దాని యొక్క వార్త వస్తుంది. ఈ రేటు కూడా చాలా పెరిగింది కింద వంద వంద నుంచి. బట్ ఎంత పెరిగినా ఈ షేర్ను కొనేవాళ్ళు కొద్ది కొద్దిగా కొనుక్కుంటూ తగ్గినప్పుడు మళ్ళీ కొని ఉంటే బాగుంటుంది. Almost three fifty seven, three sixty highest highest దగ్గర ఉంది. హైయెస్ట్ పోయి కూడా కిందకు వచ్చింది. కానీ ప్రాఫిట్ బాగా సంపాదించింది. Three thousand four sixty and three twenty almost ten times సంపాదించింది. కాబట్టి ఈ షేర్ మన పోర్ట్ఫోలియో ఎప్పటికి ఉంచుకోని షేరు. ఈ షేర్ను ఉంచుకొని కనీసం వంద షేరు కొని ఉండి పెరిగినప్పుడు యాభై షేరు కొని మళ్ళీ తగ్గితే మళ్ళీ కొని అట్లా అట్లా బిజినెస్ చేసుకోవచ్చు. అది గుర్తించండి. స్టీల్ స్టీల్ మిల్స్కు సుమారు three point five percent hike hike పెంచేసి ఒక వార్త వస్తుంది. సో దాని టాటా స్టీల్ పెరిగే అవకాశం ఉంటుంది. One thirty five current market, one five highest, ఇది కూడా హైయెస్ట్ దగ్గర ఉంది. బట్ ఈ షేర్ కూడా తగ్గినప్పుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా తీసుకొని అక్యుములేట్ చేసుకొని పెరిగి పెరిగినప్పుడు మళ్ళీ అమ్ముకుంటూ పోవాలి. దీని సిక్స్టీ వన్ క్రోర్స్ దీని యొక్క last year profit, one thousand two twenty one crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా కొంత చాలా తక్కువ సంపాదించింది. బట్ కంపెనీ బ్రాండెడ్ బట్టి ఈ కంపెనీ నడుస్తుంది కాబట్టి అది గుర్తించండి. అండ్ హెచ్డిఎఫ్సికి నేను రిజల్ట్ రిజల్ట్ ఇచ్చింది thirty two percent H D F C A M C. ఇది చాలా మంచి మంచి కంపెనీ. రేట్ ఎక్కువ కొద్ది కొద్దిగా కొను కొనుగోలు తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. ఫ్యూచర్లో మంచి లాభాలు ఇచ్చే share. Three thousand five nought two current market, three thousand five forty two highest highest one thousand seven eight one crores దీని యొక్క last year profit, one nought seven crores last year దీని యొక్క క్యాపిటల్. చూడు, క్యాపిటల్ కన్నా చాలా రేట్లు సంపాదించింది కాబట్టి ఇలాంటి షేరు ఫండమెంటల్ మన పోర్ట్ఫోలియో ఉంచుకొని తగ్గినప్పుడు అక్యుములేట్ చేసుకోవడం, మరి పెరిగినప్పుడు అమ్మడం చేస్తుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ బ్రోకర్ కాకుండా వేదాంత ఇచ్చారు. వేదాంత కూడా మంచి కంపెనీ, మంచి డివిడెండ్ వస్తుంది. అండ్ దీని హిందుస్థాన్ జింకు ఇద్దరు ఈ రెండు కూడా ఒకటే గ్రూప్ చెందినాయి. అనిల్ అగ్రవాల్ దీని యొక్క promoter. Two seventy five current market, three forty one దీని యొక్క highest, four thousand nine sixty one crores last year profit, three seventy two దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లకు సంపాదించింది కాబట్టి ఇది మెటల్కి సంబంధించింది. సో తగ్గినప్పుడు కూడా తీసుకోవాల్సిన షేరు, అది గుర్తించండి. అండ్ టాటా కన్జ్యూమర్తో అక్వైర్ టాటా కన్జ్యూమర్ మరొక క్యాపిటల్ ఫుడ్స్ ఆర్గానిక్స్ ఉంది. టాటా కన్జ్యూమర్ కూడా మంచి కంపెనీ కాబోతుంది. టాటా కాఫీ టాటాకు సంబంధించిన సబ్సిడరీ కంపెనీ ఇందులో మెర్జ్ కాబోతుంది. ఆల్రెడీ న్యూస్ ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా దీన్ని అక్యుములేట్ చేసుకోవడం, మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకొని ఫిఫ్టీ పర్సెంట్ అమ్మడం, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. One thousand one nineteen current market, one thousand one thirty eight thirty nine highest, one thousand two thirty five crores last profit, ninety three crores, almost one hundred crores below ఉంది. ఎన్నో రేట్లు ఎక్కువ సంపాదించింది గుర్తించండి. అట్లనే నెక్స్ట్ వార్త మనీ కంట్రోల్ ప్రకారం హెచ్జీ ఇన్ఫ్రాకు ఇంజనీరింగ్కు ఒక ఆర్డర్ వచ్చినట్టు వచ్చింది సెవెన్ హండ్రెడ్ సిక్స్టీన్ క్రోర్స్. ఇది నేషనల్ నేషనల్ సెంట్రల్ రైల్వే నుంచి. Eight eight five current market, one thousand nineteen దీని యొక్క highest, five forty eight crores last year profit, fifty five crores దీని క్యాపిటల్. క్యాపిటల్ కూడా ఇది కూడా చాలా రేటు ఏడు ఎనిమిది రెట్లు సంపాదించింది కాబట్టి ఇది కూడా one of the fundamental company.
సో ఇక్కడ నే ఈ చదివిన వార్తల్లో నాకు నాకు నచ్చిన షేరు ఈరోజు టాటా పవర్. టాటా పవర్ కూడా ఎప్పుడు ఎప్పుడు కూడా మన పోర్ట్ఫోలియో ఉంచుకున్న షేరు. ఇది ఫ్యూచర్లో చాలా చాలా లాభాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ను మెల్లమెల్లగా అక్యుములేట్ చేసుకోవడం, వీలైతే ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ మళ్ళీ కొనడం చేస్తూ పోవాలి. బట్ ఒక వంద షేర్లు కొంటే ఫిఫ్టీ అమ్ముకొని ఫిఫ్టీ ఉంచుకోవాలి, ఎప్పటికీ నిలువు నిల్లు చేసుకోకూడదు. అండ్ ఎస్టర్డే షేర్ కింద S B I and Bank of India కూడా ఇచ్చాను. S B I S B I and Bank of India కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో ఒక లిస్ట్ ఇచ్చాను, ఈ లిస్టు చూడండి మీరు, మొత్తం ఆల్మోస్ట్ పదమూడు ఉన్నాయి. సో బ్యాన్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈ షేర్ ఫ్యూచర్ ఆప్షన్లో ఈరోజు కొనడానికి వీలు ఉంటుంది, అమ్మటానికి వీలు ఉంటుంది, క్యాష్లో కొనుక్కోవచ్చు. బట్ దీని మూలంగా ఏమైంది, బ్యాన్లో ఉన్న షేరు చాలా చాలా వరకు కొద్దిగా హెచ్చు తగ్గులకు లోన్ కావాలన్నట్టు మా స్థిరంగా ఉంటుంది. ఈరోజు రిజర్వేషన్స్ ఈరోజు ట్వెల్వ్ తారీఖు నాడు ఆల్మోస్ట్ ఈరోజు పదిహేడు ఉన్నాయి. ఇవన్నీ ఒక లిస్ట్ ఇచ్చాను, దీన్ని కూడా గమనించండి. ఈ కింద షేర్లు కూడా నేను మన చదివిన వార్త ప్రకారము పెరిగినాయి, తగ్గినాయి. సుమారు రెడ్ ఉన్నాయి తగ్గినట్టు, ఈ గ్రీన్ పెరిగినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఐఆర్ ఐఆర్సీ పది పెరిగి తర్వాత రెండు రూపాయలు నష్టంతో ముగిసినట్టు. అలా ఈ కిందని లిస్ట్ చూడండి, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీ ఫండమెంటల్ కాపీ. సో నాకు నాకు తెలిసిన ఫండమెంటల్ చెప్తాను. ఇక్కడ I R C T fundamental, G R C fundamental, Bank of India, Lupin, Wells Net and Vedanta, Cipla, S B I, Kalyan Steel. Kalyan Steel నిన్న వంద రూపాయలు పెరిగింది, మంచి కంపెనీ ఎక్వైర్ చేసింది. ఇది కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేర్, అది గుర్తించండి. సో మనం చదివిన వార్తల యొక్క టెక్నికల్ చూద్దాము. ఎంత మంచి షేర్ అయినా టెక్నికల్ ఎలా ఉందో కొంచెం చూస్తూ కూడా చూస్తూ కొంటూ పోతున్న లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఇక్కడ ట్రేడింగ్లో మీకు ఒకటే ఇక్కడ ఇండికేటర్ పెట్టాను, దాన్ని బట్టి ఈ షేరు పాజిటివ్గా ఉందా ట్రెండింగ్ ఉందా కొంత ఐడియా వస్తుంది. ఇక్కడ ఈ నాలుగు ఈ గ్రాఫ్స్ ఉన్నాయి, twenty, fifty, hundred, two hundred movie moving average అంటారు. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆ షేరు కంప్లీట్ పాజిటివ్ ట్రెండింగ్ ఉన్నట్టు అనుకోవచ్చు. అది తగ్గుతున్న కొద్ది ఆ మూవింగ్ యావరేజ్ కిందకు పోతే తగ్గే అవకాశం ఉంటుంది. సో గమనించాలి, మూవింగ్ పైన ఉన్న షేర్ను కొన్ని ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఇక్కడ మనకు సుప్రియా చూద్దాం. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్కు ఉంది, కంటిన్యూ గత సిక్స్ డేస్ తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ పెరిగిన తర్వాత మళ్ళీ తగ్గింది. ఎప్పుడైనా కొన్ని షేర్ ఈ ఫండమెంటల్ కంపెనీస్ తగ్గుతూ పెరుగుతాయి, పెరిగి తగ్గి పెరిగి తగ్గుతుంటే మళ్ళీ తగ్గి పెరుగుతుంటాయి. ఎప్పుడైతే తగ్గి పెరుగుతున్నప్పుడు ఇక్కడ వన్ క్యాండిల్ ఏర్పడింది, మళ్ళీ ఈరోజు పెరిగిందనుకో ఒక మళ్ళీ రెండు మూడు రోజులు కంటిన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ట్రెండింగ్లో ఉంది. Next A B Capital. A B Capital కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ అవర్స్ పైన ఉన్నది. కంటిన్యూగా పెరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి త్రీ డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ నిన్న ఆల్మోస్ట్ సెవెన్ రూపీస్ పెరిగింది. సో ఇది ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉంటుంది ఈరోజు వార్తను బట్టి కూడా. అండ్ టాటా పవర్ కూడా టాటా పవర్ కూడా అన్ని మూవింగ్ అవర్స్ పైన ఉంది, కంటిన్యూగా ఇక్కడ పెరుగుతూనే ఉంది, అది గుర్తించండి. చూడండి ఇక్కడ మధ్య మధ్యలో ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత తగ్గి మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ తగ్గి పెరుగుతుంది. కాబట్టి ఫండమెంటల్ కంపెనీస్ యొక్క దాని యొక్క దాని యొక్క లక్షణం ఎలా ఉంటుంది, తగ్గుతుంది పెరుగుతుంది. కాబట్టి మనం తగ్గిన తగ్గినప్పుడు అక్లమం చేసుకోవాలి, పెరిగినప్పుడు కొద్దిగా అమ్ముకోవాలి, పోవాలి.
అండ్ నెక్స్ట్ హెచ్డిఎఫ్సి, ఇది ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ, కంటిన్యూగా పాజిటివ్ ట్రెండ్ ఉంది, అది గమనించండి. వేదాంత వేదాంత కూడా ఆల్మోస్ట్ రెండు మూవింగ్ పైన ఉంది, ఇంకా రెండు ఆల్మోస్ట్ టచ్లో ఉంది. కంటి ఒక త్రీ ఫోర్ డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూ టూ డేస్ పెరగడం స్టార్ట్ చేసింది. సో ఈ రోజు కూడా వాతావరణం బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. టాటా కన్జ్యూమర్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ మధ్యలో రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత త్రీ డేస్ పెరిగింది. సో ఈ రోజు ఒకవేళ పెరిగితే నాలుగో రోజు అవుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ హెచ్ హెచ్జీ ఇన్ఫ్రా కూడా. సో ఇది చూస్తే కొంత మూవింగ్ పైన ఉంది. సో ఇప్పుడు ఈ వార్తను బట్టి నేను ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కింద నుంచి ఇక్కడ డౌన్ అయిపోయి మళ్ళీ డౌన్ అయిపోయి మళ్ళీ కొంచెం పోతుంది కాబట్టి పాజిటివ్ ట్రెండ్ పోతుందని చెప్పొచ్చు. ఇది ఒకవేళ నైన్ హండ్రెడ్ దాటితే ఇంకా పెరగడానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది, అది మీరు గ్రహించండి. సో ఇవి ఈరోజు వార్తలు అండి. వార్త ముగించే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రిప్షన్ చేసుకొని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తాను. Thanks for watching today mirror. మళ్ళీ రేపు కలుద్దాం.